momos అంటే అందరూ ఆవిరి ఉడకబెట్టేవి అనుకుంటారు, కానీ ఈ fried momos నిజంగా చాలా బాగున్నాయి. హలో అండి అందరికీ. ఈరోజు అమ్మ మంచి స్నాక్ ఐటెం చేస్తుంది. రీసెంట్గా ట్రెండ్ అవుతున్న momos అండి. అది కూడా అది కూడా అమ్మ స్టైల్లో డిఫరెంట్గా చేస్తుంది. ఆనియన్తో fried momos చేస్తుంది. ఒకసారి ఆ ప్రాసెస్ అంతా చూసుకుందాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో నమస్తే అండి అందరికీ, నేను మీ లక్ష్మిని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి స్నాక్స్ ఐటమ్ సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, పిల్లలు అడిగితే అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. ఆనియన్ momos చేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుంది, తొందరగా పిల్లలకి అప్పటికప్పుడు అడిగితే చేసి పెట్టవచ్చు. స్నాక్స్ ఐటమ్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏవేవో చూపిస్తాను చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. చిన్న బౌల్ నిండా గోధుమ పిండి కలిపి పెట్టుకున్నానండి. మైదా మంచిది కాదు కదా పిల్లలకి, గోధుమ పిండి అయితే బాగుంటుందని కలిపి పెట్టేస్తున్నాను. అలాగే ఒక నాలుగు ఆనియన్స్ కట్ చేసి పెట్టినాను, ఒక్క మిర్చి, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం ఆవాల జీలకర్ర, చిన్న స్పూన్తో ఒక స్పూన్ కారము, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. momos కి స్టఫింగ్ కావాల్సినది ముందుగా ఫ్రై చేసి పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ అయిపోయిందండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆవాల జీలకర్ర వేస్తున్నాను ఇప్పుడు. అలాగే ఆనియన్ మిర్చి వేసేస్తున్నా. దోరగా వేయించుకుందాం, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై. కొద్దిగా దీంట్లో సాల్ట్ వేద్దామంటే తొందరగా ఫ్రై అవుతుంది. చాలా మందికి momos కి పిండి అది ఎలా రెడీ చేసుకోవాలో ఎలా ఫోల్డ్ చేసుకోవాలో తెలీదు. వీడియో పూర్తిగా చూడండి, నేను చేసేటప్పుడు చూస్తే మీకు బాగా బాగా అర్థమవుతుంది. చూసి అలాగే చేయండి మీరు కూడా సేమ్.
ఇప్పుడు అన్నీ పిల్లలు వెరైటీగా కావాలంటారు కదండి తినేదానికి. బయట ఏవి వాళ్ళకి మంచిగా కనిపిస్తే అవి కావాలంటారు. కొన్ని కొన్ని మనకి చేతనైనవన్నా మనం ఇంట్లో ట్రై చేసి పెడితే పిల్లలకు బాగుంటుంది. బయట ఎంత తగ్గించి పెడితే అంత మంచిదండి పిల్లలకి. ఇలాంటివంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదండి. ఆనియన్ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేసింది కదండి. దీంట్లోకి ఇప్పుడు కావాల్సినవన్నీ వేద్దాము. ఫస్ట్ పసుపు వేద్దాము, అలాగే కారం, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొంచెం సాల్ట్ అన్నీ వేసేస్తున్నాం కదా, బాగా కలిపేద్దాం. ఇప్పుడు కొద్దిగా వెనిగర్ వేస్తున్నాను చూడండి, కొంచెం ఉందో లేదో అన్నట్ల లైట్గా రెండు డ్రాప్స్ అండి. అలాగే కొద్దిగా సోయా సాస్ ఉందో లేదో అన్నట్లు వేసుకోవాలండి, వేస్తే బాగుంటుంది టేస్ట్. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారేదాకా పక్కన తీసి పెట్టుకుందాము. ఇది వేడి పెట్టేసినామంటే పిండిలో అది కింద చపాతీ అంతా ఊడిపోతుంది ఆయిల్లోకి, సరిగ్గా ఫ్రై అవ్వదు. కంపల్సరీ ఇది చల్లగైన తర్వాత చేసుకోవాలండి. వీలైతే ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకోండి మీకు టైం లేదంటే. బౌల్లోకి తీసేస్తున్నాను. దీంట్లో అయితే తొందరగా చల్లగా కాదు. momos కి స్టఫింగ్ చేసిండేది తీసి పక్కన పెట్టినాం కదండి చల్లారాలని. అది చల్లారేలోపు పిండి రెడీ చేసుకుందాము. ఇట్లా కలుపుకోవాలండి, మనం చపాతీకి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి, ఎక్కువ మెత్తగా కూడా చేసుకోకూడదు.
అమ్మ మామూలుగా momos అంటే మైదాతో చేస్తారని తెలుసు నాకు. నువ్వేంది వెరైటీగా గోధుమ పిండితో చేస్తున్నావు? గోధుమ పిండితో చేస్తే బాగుంటాయా?
బాగుంటాయన్న, మైదా మంచిది కాదు కదా పిల్లలకి. మైదా ఎంత తక్కువ వాడితే అంత మంచిది. మనము
ఓ
మనకి గోధుమ పిండితో చేసే అవకాశం ఉన్నప్పుడు మైదాతో ఎందుకు చేయాలా? మనకు ఆరోగ్యానికి ఏది మంచిదైతే అది చేసుకొని తినాల.
ఓకే, అదా రీజను.
ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలన్నీ పక్కన పెట్టేస్తున్నా చేసి. అన్నీ చేసిన పక్కన పెట్టేసిన. దీని కింద వేసేకి కొద్దిగా పొడిపిండి తీసుకొని దీంట్లో ఇలా అద్దేసుకొని ఇలా చిన్న చిన్న తిక్కోవాలండి, మరి అంత పలుచగా కాదు, అంత మందంగా కాదు, ఓ రకంగా అలా తిక్కేసుకోవాలి అన్నీ. ఫస్ట్ ఈ సైజులో ఈ విధంగా అన్నీ తిక్కేసుకోవాలండి. అన్నీ తిక్కి పక్కన పెట్టేసిన తర్వాత దీంట్లో స్టఫింగ్ ఎట్లా పెట్టి అది ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. స్టఫింగ్ చేసిండేది పూర్తి చల్లారిపోయిందండి. అన్నీ ఇలా మొత్తం ఇలా తిక్కేసుకోవాలి చిన్న చిన్నగా చపాతీల్లాగా. ఇది స్టఫింగ్ పెట్టి momos రెడీ చేసేలోపు స్టవ్ వెలిగించి ఆయిల్ పెడతాను. ఆయిల్ కాగిపోతుంది. స్టవ్ వెలిగిస్తున్నాను. కడాయి పెట్టేసి, కడాయి కాగిపోయిందండి. ఆయిల్ పోస్తున్నాను. అవి కాల్చుకోవడానికి సరిపడ్డా నూనె పోయాల. దీనికేం నూనె ఎక్కువ పోదండి, ఏమంటే కొంచెమే ఉంటే సరిగ్గా కాలు కింద మాడిపోయినట్లుగా ఉంటాయి అవి. అవి మునిగేటట్లుగా మనం ఆయిల్ పోసుకుంటే అంత మంచిగా ఒకటే లెవెల్లా కాలుతుంది momos. ఆయిల్ కాగేలోపు ఇవి రెడీ చేసుకున్నాము. ఈ ఫోల్డింగ్ చేయడం చాలా మందికి తెలియదండి, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నానో చూడండి. కొద్దిగా అట్లా ఒకటిన్నర స్పూను దీంట్లో పెట్టేసి స్టఫింగ్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని ఇలా మొత్తం రౌండ్, సింపుల్ అండి, అంతే. ఇదేం పెద్ద పని ఏం కాదు, ఒక్కసారి మనం ట్రై చేస్తే అదే వస్తుంది. ఇలా చేసేస్తున్నాం కదా చుట్టూ, ఇంకా పైన ఇట్లా అంతా అంతా దగ్గరికి తీసుకొని ఇట్లా ఇట్లా ఒత్తేసుకోవాలి అంతే. స్టఫింగ్ బయటికి రాకుండా ఆయిల్లోకి ఇట్లా పైన బాగా ఒత్తేసుకోవాలండి. పక్కన పెట్టేసి ఇంకోటి రెడీ చేద్దాము. అట్లేనండి సేమ్ ఇది కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. అయిపోయింది. చుట్టూ ఇలా చేసి పైన ఇట్లా అంతే. మనకి పిల్లలకి చిన్న చిన్నగా ఉంటేనే బాగా తినేకి ఇష్టపడతారు. ఇట్లా అన్నీ చేసుకొని పక్కన పెట్టేద్దాము.
ఆయిల్ కాగిపోయిందండి, ఇందులోకి వేసేద్దాము. ఇట్లా ఆయిల్లోకి వేసేటప్పుడు చూసి భద్రంగా వేయాలండి, ఆయిల్ మళ్ళీ వేడిగా ఉంటుంది కదా. తొందరగా ఫ్రై అయిపోతాయండి ఇవి. కొంచెం అట్లా అంతా చుట్టూ తిప్పుతూ ఫ్రై చేసుకోవాల. అప్పుడే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి చూడండి, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది.
అమ్మా నేను momos వీడియోల్లోనూ వాటిల్లో చూసినాను, కానీ ఫస్ట్ మన ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నామ్మా. చూస్తుంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటాయని అనుకుంటున్నాను. చూద్దాం
బాగుంటాయి నాన్న,
చూద్దాం రండి.
ఏదైనా కూడా మనం ట్రై చేస్తే పెద్ద పని, చేసుకొని తినొచ్చు.
అప్పుడే ఫ్రై అయిపోయినట్టున్నాయి కదమ్మా, అంత తొందరగా.
ఇంట్లో చపాతీ పిండి మన ఇంట్లో ఉంటుంది, ఆనియన్ ఉంటాయి, ఇంక ఉప్పు కారం అన్నీ ఇంట్లో ఉండేటివే కదా, బయట నుండి తెచ్చే పని ఏమి ఉండదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. అయిపోయినాయండి, ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాము. ఇవేనండి momos అయిపోయినాయి, ఆనియన్ momos. తొందరగా అయిపోయింది చూడు, ఎంతసేపు తొందరగా రెడీ అయిపోయింది. వీడియో చూడండి పూర్తిగా, మీరు కూడా వీడియో చూసి సేమ్ ఇలాగే ట్రై చేయండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఎలా చేయాలనేది అర్థమవుతుంది మొత్తము. చూసి మీకు నచ్చినట్లయితే ట్రై చేసి లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇదిగోండి అమ్మ తయారు చేసిన ఆనియన్ momos ఇవి. చూస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉన్నాయో. వేడి ఉన్నాయి బాగా, కానీ టేస్టీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి నిజంగా. momos అంటే అందరూ ఆవిరి ఉడకబెట్టేవి అనుకుంటారు, కానీ ఈ fried momos నిజంగా చాలా బాగున్నాయి. మొత్తం లోపల గ్రేవీ కూడా అంతా ఫ్రై చేసి పెట్టినాం కదా, మంచి ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి నిజంగా, worth eating it. Thank you మా. ఇదండి ఈరోజు వీడియో. మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.